హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. సింపుల్గా ఒక్క టమాటా వేసి బెండకాయ పులుసు పెడదామని చెప్పి రండి చూపింతాను. అమ్మా మా ఇంట్లో వండుకుని మీకు సింపుల్గా చూపిస్తున్నాను. మరి మీ అందరూ ఆదరించాలి, చక్కగా చూడాలి వీడియోలు. అది బెండకాయ పులుసు నేను ఎలా పెడతానో అలా చూపిస్తాను, ఓకేనమ్మా? ఇదిగోరా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అమ్మ కొత్తిమీర, ఇగో బెండకాయలు, ఒక్క టమాటా. టమాటా వేసుకుంటే సౌరుసుగా ఉంటుంది, ఓకేనమ్మా? అది కొత్తిమీర టమాటాలు వేసుకుందాం. అదిగోరా ఇంకా ఈ నాలుగు రోజులు నాన్ వెజ్ ఉండవురా, ఎందుకంటే మరి వరలక్ష్మి వ్రతం కదమ్మా. ఇవే సింపుల్గా ఇలా చేస్తూ ఉంటాను, మరి చూడాలి మీరు చక్కగా. ఉప్పు, కారం, పసుపు, అదిగో చింతపండు. నాకు ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదమ్మా, అది కారం, పసుపు వేసుకుందామే. సాల్ట్ వేసుకుందాం. ఉప్పు అనేది అది అందరికీ సంబంధించింది అమ్మా, మనం ఎంత తింటామనేది వేసుకోవాలి, ఓకేనమ్మా? అది కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు.
టమాటా వేసుకుందాం. టమాటా బెండకాయ వేసిన తర్వాత మగ్గదు, అందుకని ఇదిగో ఇప్పుడు ఇది ఇలాగా మూత పెట్టేసుకుందాం, చూపిస్తాను తర్వాత. ఓకేనమ్మా, టమాటా మగ్గిపోయింది. టమాటా వేసుకుంటే సౌరూస్గా ఉంటుందిరా, బాగుంటుంది. ఇదిగో టమాటా మగ్గిన తర్వాత మనం బెండకాయ వేసుకోవాలమ్మా. ఇదిగో బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు స్పూన్లు వేసానమ్మ కారమే. కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుందాం, కొద్దిగా. ఇందులో ఎల్లిపాయ జీలకర్రలు కట్టే మక్కలుద్దమ్మా. ఎండ్రీలు పచ్చిరీలు వేసుకున్నప్పుడు వేసుకోవాలి. అయితే ఇది ఉత్తనే ఇజ్జు బెండకాయ పులుసు అంతే. ఇందులో నాన్ వెజ్ ఏం కలవలేదు కాబట్టి. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందాం, పెద్ద నిమ్మకాయ అంతా. నానబెట్టింది లేదనుకో ఇలా వేసేసుకుంటా అనమాట. కొద్దిగా వాటర్ పోసుకుందామమ్మా. ఇప్పుడు చూసేసుకుంటే ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోద్ది. నీరు లేకుండా ఏ పని అవ్వదు. ఇదిగో సాల్ట్ పడితే వేసుకుందాం. పులుపు సరిపోయింది. ఇందాక ఒక స్పూన్ వేసాను అంతే. ఓకేనమ్మా, ఉక్కు పొంగు వచ్చాక చూపిస్తాను బంగారం.
ఓకేనమ్మా, ఎత్తుకో. చక్కగా ఈ పులుసు ఉండాలి. ఈ పులుసు ఉంటే బాగుంటుంది. మీరు మామూలుగా ఎండ్రాయిలు పచ్చిరాయలు వేసుకోవచ్చు, ఇది ఓన్లీ అలా కాదు, ఓన్లీ విజ్జిగా బెండకాయ పులుసు. ఓకేనమ్మా, చక్కగా సరిపోయినారా ఉప్పు కారం పులుపు అన్నీ కూడా. ఇలా వండుకోండి అమ్మ. సింపుల్గానే వండుతాను, నేను వండను అంటే మీకు చూపిస్తూ ఉంటాను. ఓకేనా బంగారం అమ్మా? ఇలా చూడండి మరి చక్కగా. ఈ రెండు రోజులు నాన్ వెజ్లు గట్రా ఉండవు. మరి వరలక్ష్మి వ్రతం తొలివారం ఒకటి వచ్చేస్తుంది కదా, ఈ రెండు రోజులు అలా కొంచెం కొంచెం స్వీట్ అనేది చూపిస్తాను. ఓకేనమ్మా, మరి ఇలా వండుకోండి. మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వండుతూ ఉంటాం, చూస్తూ ఉండాలి మీరు. ఓకేనమ్మా, మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.